ప్రాచీన తెలుగు భక్తి సాహిత్యంలో వేమన శతకం ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. సుమారు 14వ శతాబ్దంలో జీవించిన యోగి వేమన తన ఆటవెలది ఛందస్సులో రాసిన పద్యాలలో లోకనీతులు, సామాజిక చైతన్యం, ఆధ్యాత్మికతను సరళమైన భాషలో హృదయానికి హత్తుకునే విధంగా వ్యక్తం చేశారు. ఈ పద్యాలు నేటి సమాజానికి మాత్రమే కాదు, మానవ మనస్సు, ఆత్మ, చైతన్యం వంటి దార్శనిక అంశాలను ఆధునిక న్యూరోసైన్స్ పరిజ్ఞానంతో అనుసంధానించి పరిశీలిస్తే మనలోని మానసిక, నాడీ వ్యవస్థలపై కొత్త అవగాహనలను అందిస్తాయి. వేమన పద్యాల్లో మానసిక శుద్ధి, న్యూరోసైన్స్ సంధానం. వేమన పద్యాల్లో మనస్సు శుద్ధి, ఆత్మశాంతి ముఖ్యంగా ప్రస్తావించబడింది. ఉదాహరణకు, ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా, బంధశుద్ధి లేని పాకమెలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా అనే పద్యం మనసు శుద్ధి లేకపోవడం వల్ల ఆచారాలు, పూజలు అర్థం లేకుండా పోతాయని చెబుతుంది. న్యూరోసైన్స్ ప్రకారం మనసు శాంతి మరియు శుద్ధి అనేది మెదడులోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ మరియు అమిగ్డాలా వంటి ప్రాంతాల సమన్వయంతో సాధ్యమవుతుంది. ఈ ప్రాంతాలు భావోద్వేగ నియంత్రణ, ధ్యానం, ఆత్మపరిశీలనలో కీలక పాత్ర వహిస్తాయి. వేమన సూచించిన చిత్తశుద్ధి అనేది ఈ నాడీ వ్యవస్థల సమతుల్యతతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. భావోద్వేగ నియంత్రణలో వేమన దార్శనికత. వేమన పద్యాలలో అల్పుడపుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను అనే వాక్యం మనసు ఆవేశం, కోపం వంటి భావాలను నియంత్రించాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. న్యూరోసైన్స్ ప్రకారం మన భావోద్వేగాలు మెదడులోని లింబిక్ సిస్టమ్ ద్వారా ఉత్పన్నమవుతాయి. వేమన సూచించిన విధంగా ఆవేశాన్ని అరికట్టడం, శాంతంగా ఉండటం అనేది మెదడులోని నియంత్రణ వ్యవస్థల ప్రీఫ్రంటల్ కార్టెక్స్ సమర్థతపై ఆధారపడి ఉంటుంది. ఈ భావోద్వేగ నియంత్రణ మానవ సంబంధాలు, సామాజిక జీవితం సాఫల్యానికి మూలాధారం. మానవ చైతన్యం మరియు వేమన దృష్టి. వేమన పద్యాలలో కంటిలోని వాణి గరకంధనెరగుము, కన్నుమిన్ను హృదయకమలం దెండగుము అనే పద్యం ద్వారా ఆయన మనలోని అంతరంగ చైతన్యాన్ని గుర్తుచేస్తారు. న్యూరోసైన్స్లో మన చైతన్యం, కాన్షియస్నెస్ అనేది మెదడులోని న్యూరల్ నెట్వర్క్స్ సంక్లిష్ట చర్యల ఫలితంగా భావిస్తారు. వేమన చెప్పినట్లుగా మన చైతన్యం కేవలం బాహ్య ప్రపంచం మాత్రమే కాదు, అంతరంగ ఆలోచనలు, భావాలు, ఆత్మ అనుభూతుల సమాహారం. మానవ మనసు మౌలికత మరియు మార్పు. వేమన పద్యంలో ఇనుము విరిగినచో మళ్లీ అతికేలా చేయవచ్చు, మనసు విరిగితే తిరిగి కలపటం అసాధ్యం అనే వాక్యం ఉంది. ఇది మనసు యొక్క సున్నితత్వం, దాని పునరుద్ధరణలో సవాళ్లను సూచిస్తుంది. న్యూరోసైన్స్ ప్రకారం మెదడు న్యూరాన్ల మధ్య సంబంధాలు, సినాప్టిక్ కనెక్షన్స్ అనేవి అనుభవాల ద్వారా మారుతాయి, న్యూరోప్లాస్టిసిటీ. కానీ గాఢమైన మానసిక గాయాలు సరిచేయడం కష్టం. వేమన ఈ భావాన్ని సాదాసీదాగా భౌతిక వస్తువులతో పోల్చి చెప్పడం విశేషం. సమకాలీన దృష్టిలో వేమన ఆధ్యాత్మికత.
నేటి న్యూరోసైన్స్ పరిశోధనలు ధ్యానం, మైండ్ఫుల్నెస్ వంటి ఆధ్యాత్మిక సాధనల ప్రభావాన్ని మెదడుపై చూపిస్తున్నాయి. వేమన పద్యాలలో ఉన్న ఆధ్యాత్మిక సందేశాలు, మనసు శుద్ధి, ఆవేశ నియంత్రణ, అంతరంగ చైతన్యం వంటి అంశాలు ఈ ఆధునిక శాస్త్రీయ పరిశోధనలకు పూర్వీకులుగా నిలుస్తున్నాయి. అందువల్ల వేమన శతకం అనేది కేవలం సాహిత్య సంపద కాదు, మానవ మేధస్సు, మనసు, ఆత్మ సంబంధిత శాస్త్రీయ అవగాహనకు కూడా మూలస్తంభం. వేమన పద్యాల్లో దార్శనిక రహస్యాలు న్యూరోసైన్స్ దృష్టిలో పరిశీలిస్తే మనసు శుద్ధి, భావోద్వేగ నియంత్రణ, చైతన్యం వంటి మానవ మేధస్సు సంబంధిత అంశాలపై ప్రాచీన ఆధ్యాత్మిక జ్ఞానం ఆధునిక శాస్త్రీయ అవగాహనతో కలిసిపోతుంది. ఇది వేమన పద్యాలను కేవలం భక్తి సాహిత్యం కాకుండా మానవ మైండ్ఫుల్నెస్, నాడీ శాస్త్రం, మానసిక ఆరోగ్య రంగాల్లో కూడా విలువైన గ్రంథంగా నిలబెడుతుంది. ఈ సమన్వయం ఆధునిక పాఠకులకు వేమన భావాలను కొత్త దృక్కోణంలో అర్థం చేసుకోవడానికి, ప్రాచీన జ్ఞానాన్ని ఆధునిక విజ్ఞానంతో సమన్వయం చేసుకోవడానికి సహాయపడుతుంది. అంతిమంగా వేమన శతకం అనేది కేవలం తాత్విక భక్తి పద్యాల సమాహారం మాత్రమే కాదు, అది మన మానసిక ఆరోగ్యాన్ని, భావోద్వేగ సమతుల్యతను, అంతరంగ చైతన్యాన్ని లోతుగా సందర్శించే మానవ మెదడు పరంగా విశ్లేషించదగిన విలువైన గ్రంథం. నేటి న్యూరోసైన్స్ సూత్రాలను సెంచరీస్ ముందే తన పద్యాల్లో స్పష్టంగా ప్రతిబింబించిన వేమన ఆధునిక విజ్ఞానానికే దిక్సూచి అయినట్టున్నారు. ఈ మేరకు వేమన పద్యాలను పరిశీలించడం ద్వారా మనం ఒక సమగ్ర దృక్కోణంతో మనసు, ఆత్మ, శాస్త్రం, ఆధ్యాత్మికత అన్నింటినీ అర్థం చేసుకునే అరుదైన అవకాశాన్ని పొందగలుగుతాం.